హాయ్ ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదా, బీరకాయ కర్రీ రెసిపీ అయితే మీకు చూపైపోతున్నాను. ఇంకా చాలామందికి వచ్చే ఉంటుంది, కానీ ఇంకా కొద్దిగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మనకి ఇది రోటీలోకి కానీ అలాగే చపాతీలోకి కానీ రైస్లోకి అయినా బాగానే ఉంటుంది బీరకాయ కర్రీ. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని ఫస్ట్ చెక్క అయితే తీసుకుంటున్నాను. చెక్కు తీసిన తర్వాత కడుగుతాను అనమాట నేను. చూడండి, చెక్కు తీసిన తర్వాత కడిగి పెట్టుకొని అలాగే టమాటా, కరివేపాకు, ఒక ఉల్లిపాయ అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కట్ చేసి పెట్టాను. ఎప్పుడైనా సరే బీరకాయలు చేదు అనేది చూసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేదు అనేటివి ఉంటాయన్నమాట. బీరకాయలు మనము చేదు చూడకుండా వేసామనుకోండి మొత్తం కర్రీ అంతా పాడైపోద్ది అనమాట. ఇంకా బీరకాయ అలాగే ఉల్లిపాయ, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసి శనగపప్పు, పోపు దినుసులు, కరివేపాకు యాడ్ చేశాను. ఆ తర్వాత ఉల్లిపాయ యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఉల్లిపాయలు, అల్లము, ఉల్లిపాయలు కూడా పొట్టు తీయకుండా అలానే వేసేస్తాను అనమాట. ఉల్లిపాయలు, అల్లం, కొద్దిగా సాల్ట్ వేసి మిక్స్ అయితే పడతానమాట. ఇంకా మనము చాలామంది బయట అయితే తీసుకుంటుంటారు కదా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు అది ఏదో కెమికల్స్ కలుపుతున్నారంట ఫ్రెండ్స్. అందుకే బయట కొనొద్దండి అల్లం వెల్లుల్లి పేస్ట్, వీలైనంత వరకు ఇంట్లోనే పట్టుకోండి. చూడండి, ఉల్లిపాయ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే బీరకాయ ముక్కలు యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి కలిపేసి రాక్ సాల్ట్ అయితే వేస్తున్నాను. రాక్ సాల్ట్ అలాగే పసుపు కూడా వేసేస్తున్నాను. వేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మనకి బీరకాయలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదనమాట. ఇంకెప్పుడైతే కలిపి మూత అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఒక 2 మినిట్స్ ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలన్నమాట. మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడైతే మూత అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం వాటర్ కూడా వచ్చేసింది. మనకు బీరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసేసరికి కొద్దిగా వాటర్ అయితే బయటకు వచ్చింది చూడండి. ఇంకా ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసేసి బాగా కలుపుకొని మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మనకి ఒక ముక్కలు బాగా ఉడికే వరకు మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకెప్పుడైతే చూడండి, మళ్ళీ ఇంకా ఉడికిపోయింది, ముక్కలు బాగా ఉడికిపోయింది. ఇంకెప్పుడైతే టమాటా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏ కర్రీ అయినా టమాటాలు ముక్కలు బాగా ఉడికిన తర్వాత యాడ్ చేసుకుంటే బాగా ఉడికిపోతాయి అన్నమాట. టమాటా యాడ్ చేసేసి మళ్ళీ కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా టమాటాలు బాగా మగ్గిన తర్వాత టమాటాలు కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకెప్పుడైతే టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి.
లాస్ట్లో ఇంకా టమాటాలు కొంచెం ఉడకాలన్నమాట. మనకి టమాటాలు కూడా ఉడికితే గ్రేవీగా ఉంటుంది అనమాట కర్రీ అనేది. ఇంకా ఇప్పుడైతే మొత్తం ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లో కారం, అలాగే కొబ్బరి పొడి, పల్లీల పొడి, ధనియాల పొడి యాడ్ చేసేసి బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, నేనైతే వెయ్యలేదు. అలాగే కలిపిన తర్వాత ఇంకా సాల్ట్ అయితే తక్కువ అనిపించింది నాకు, మళ్ళీ యాడ్ చేశాను. యాడ్ చేసి కలిపేసాను అనమాట. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ. నా స్టైల్లో ఎలా చేస్తానో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.